బీదవాడి అదృష్టం. ఒక ఊళ్ళో ఒక రైతు ఉండేవాడు. అతను అతని భార్య ఎంతో ధర్మబుద్ధి కలవాళ్ళు. అయితే వారికి గంపెడు పిల్లలుండడం చేత భార్యాభర్తలిద్దరూ ఒళ్ళు వంచి పనిచేసినా అందరి పొట్టలు నిండటానికి గెంజి తప్ప మరేమీ ఉండేది కాదు. ఏ పూట అయినా సంకటి తింటే ఆ పూట వారికి విందే. ఇంతగా తిండికి కటకటలాడుతున్నా ఆ రైతు దంపతులు ఆకలి గొని వచ్చిన వారికి ఎన్నడూ లేదని ఎరగరు. తాము తాగే గెంజిలోనే అతిథికి కూడా ఎంతో ప్రేమగా ఇంత పోసేవారు. ఒకనాడు వాళ్ళందరూ భోజనానికి కూర్చున్న సమయంలో ఒక బికారివాడు ఆకలితో మలమలలాడుతూ వచ్చాడు. రైతు అతని భార్య తాము తాగబోతున్న గెంజిలో నుంచి సగం సగం తీసి ఆ బికారివాడికి పోశారు. కొస ప్రాణంతో ఉన్నట్లు కనిపించిన ఆ బికారి ఆ గెంజి తాగి అమృతం తాగిన వాడిలాగా కోలుకున్నాడు. వాడి ముఖానికి ఒక కళ వచ్చింది. వాడు రైతుతో, మీ దంపతుల వంటి పుణ్యాత్ములను నేనెక్కడా చూడలేదు. మీరు గెంజి చేసుకునే చట్టి ఇలా పట్టుకురండి, దానిని అక్షయపాత్రగా మారుస్తాను అన్నాడు. రైతు భార్య తమ చట్టీని తెచ్చి బికారివాడికి ఇచ్చింది. వాడు దాన్ని చేతబట్టుకుని కొంతసేపు ఏదో మంత్రాలు చదివి దానిపై మూకుడు ఉంచి, ఇక మీరు తిండికి వాచిపోనవసరం లేదు. రాజుగారి వంటశాలలో తయారయ్యే ప్రతి వంటకము ఈ చట్టీలో మీకు దొరుకుతుంది అని చెప్పి ఆ క్షణంలోనే లేచి తిన్నగా బయటికి వెళ్ళిపోయాడు. రైతు దంపతులు ఈ బికారివాడి మాటలు నమ్మలేదు, కానీ వాటిని ఒక ఆశీర్వాదంగా మటుకు భావించారు. అయితే ఆ రాత్రి రైతు భార్య గింజి కాయటానికి చట్టీ మీద మూకుడు ఎత్తేసరికి కమ్మని వాసనలు వెదజల్లుతూ చట్టీ నిండుగా రకరకాల వంటకాలున్నాయి. అందరూ ఎక్కువెక్కువగా తిన్నప్పటికీ అవి ఏమాత్రం తరగలేదు. అది నిజంగా రాజభోజనమే. అది మొదలు రైతు దంపతులు వాళ్ళ పిల్లలు ఆ చట్టీ ధర్మాన తాము రాజభోజనాలు చేయటమే కాక తమ ఇంటికి వచ్చిన అతిథులకు కూడా అదే భోజనం పెడుతూ వచ్చారు. రైతు తన ఇంటికి వచ్చిన అతిథులతో, అయ్యా, నేను పెట్టేది తినండి గాని దాన్ని గురించి నన్ను ఎలాంటి ప్రశ్నలు వెయ్యకండి అని వేడుకునేవాడు. అతని ఇంట భోజనం చేసిన వాళ్ళు ఇతర చోట్లకు వెళ్ళి, ఫలానా రైతు పెట్టిన భోజనమే భోజనం, మహారాజులకు తప్ప అటువంటి భోజనం దొరకదు అని చెప్పుకునేవాళ్ళు. రైతు ఇంట ఈ విధంగా జరుగుతూ ఉంటే అవతల రాజుగారి ఇంట వంటకాలు తరిగిపోతుండడం జరిగింది. ఈ సంగతి మొట్టమొదటిసారిగా రాజుగారి వంటవాడు గమనించాడు. వాడు రాజకుటుంబానికి కావలసిన దానికంటే ఎక్కువగానే వండినప్పటికీ ఒక్కొక్కసారి వంటకాలు చాలీ చాలకుండా ఉండేవి. గిన్నె నిండా పాయసం తయారు చేసి మూత పెడితే వడ్డించే సమయానికి గిన్నెలో పాయసం వెలితిగా ఉండేది. ప్రతి పూట ఇదే జరుగుతూ ఉండడం చేత వంటవాడు ఇదేదో దొంగ చేస్తున్న పని అనుకున్నాడు. అయితే ఆ దొంగ ఎవడో వాడికి తెలియలేదు. చివరకు వాడు జరుగుతున్న వింతను గురించి రాజుగారికి విన్నవించుకున్నాడు.
రాజుగారు మొదట వాడి మాటలు నమ్మలేదు. కానీ తర్వాత ఆయన ఒకనాడు స్వయంగా పరీక్షించి వంట పాత్రల్లోని వంటకాలు తరిగిపోతూ ఉండడం గమనించాడు. రాజు ఈ విషయాన్ని మంత్రితో చెప్పాడు. మంత్రి కూడా స్వయంగా పరీక్షించి వంటకాలు తరిగిపోతున్నాయని రూఢి చేసుకున్నాడు. రాజుగారి ఇంటి రహస్యం గుట్టుగా ఉండదు. ప్రతి పూట రాజుగారింటి వంటకాలు ఎవరో ఎత్తుకుపోతున్నారనే వార్త ఊరంతా పాకింది. ఇంకోవైపు నుంచి రైతు ఇంట రోజు రాజభోజనం చేస్తారన్న వార్త కూడా పాకింది. ఈ రెండు పుకార్లు కలుపుకొని అర్థం చేసుకున్న వారికి రాజుగారింట మాయమయ్యే వంటకాలు ఎలాగో రైతు ఇంటికి చేరుతున్నాయి అన్న అనుమానం తలెత్తింది. త్వరలోనే ఈ అనుమానం రాజుదాకాను మంత్రిదాకాను వెళ్ళింది. అసంభవం, నేను విచారించాను. ఈ రైతు ఊరి చివర ఒక గుడిసెలో ఉంటున్నాడు. చాలా పేదవాడు, కానీ దేవుడి లాంటి వాడని చెప్పుకుంటారు. ఏమైనా వాడు ప్రతి పూట మన దివానానికి వచ్చి వంటకాలు మాత్రమే దొంగిలించుకుపోతున్నాడంటే అది నమ్మరాని విషయం. అంత రహస్యంగా రాజభవనంలోకి రాగలవాడు ఎంత విలువైన వస్తువునన్నా ఎత్తుకుపోయి సుఖంగా బతకవచ్చు. పూట పూట దొంగతనానికి రావటమంటే మాటలా అన్నాడు మంత్రి. అయినా మనం వెళ్ళి ఒక పూట వాడి ఇంటి తిండి తింటే నిజం తెలిసిపోతుంది. వాడు ఇంటికి వచ్చిన అతిథికి లేదనడుట అన్నాడు రాజు. సరే, రాజు మంత్రి మామూలు దుస్తులు ధరించి పెద్ద పెద్ద తలపాగాలు చుట్టి చేతికర్రలు పట్టుకుని ఎవరికీ తెలియకుండా కాలినడకన రైతు ఉండే ఇంటికేసి బయలుదేరారు. బయలుదేరే ముందు వారు రాజుగారి వంటశాలలో ఏమేమి కూరలు పాయసాలు తయారవుతున్నాయో వంటవాణ్ణి అడిగి తెలుసుకున్నారు. అక్కడ రైతు ఇంట రైతు కుటుంబం వారంతా భోజనాలకు కూర్చోబోతూ ఉండగా ఇద్దరు ఆజానుబాహులు వచ్చి, అయ్యా, మేం పొరుగురి వాళ్ళం, ఎండన పడి వచ్చాం. ఈ పూటకు కాస్త భోజనం పెట్టించగలరా అని అడిగారు. రైతు లేచి వారిని ఎంతో ప్రేమతో ఆహ్వానించి వారికి కూడా ఆకులు వేయించి భార్య చేత వడ్డన చేయిస్తూ, అయ్యలారా, నేను పెట్టినది తిని వెళ్ళండి, దయచేసి నన్నేమీ ప్రశ్నలు వెయ్యవద్దు అన్నాడు. ఆకులలో వడ్డన అవుతుండగానే అవి రాజుగారి వంటశాలలో తయారైన వంటకాలని మారువేషంలో ఉన్న రాజుకు మంత్రికి తెలిసిపోయింది. వాళ్ళు భోజనం చేయటానికి వచ్చిన వారు కాదు కనుక రైతుతో, శ్రీమంతులకు కూడా సాధ్యం కాని ఈ భోజనం నీకెట్లా దొరికింది అని అడిగారు. దయచేసి నన్నేమీ అడక్కండి అన్నాడు రైతు. చెబితేనే గాని మేము ముద్ద ఎత్తేది లేదు అన్నారు అతిథులు.
విధి లేక రైతు జరిగిందంతా చెప్పాడు. రాజుగారికి అంతా వినేసరికి పట్టరాని ఆగ్రహం వచ్చింది. ఆయన చివాలున లేచి తన చేతికర్రతో రైతు చట్టీ పగలకొట్టి మంత్రిని వెంటబెట్టుకుని మారుమాట మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. రైతు భార్య చట్టీ పెంకులు తడుముతూ పట్టరాని దుఃఖంతో కంటికి మంటికి ఏకధారగా ఏడవసాగింది. ఊరుకోవే, మనం ఎప్పుడూ రాజభోజనమే చేశామా ఏమిటి? ఇవాళతో మనకు భోజన సుఖం పూర్తి అయ్యింది. మన కలో గెంజో మనకుండనే ఉంది కదా అని భర్త ఆమెను ఓదార్చాడు. రైతు కుటుంబం చట్టీ పగలగొట్టేసి ఇంటికి తిరిగి వెళ్ళిన రాజుకు మంత్రికి ఆ పూట భోజనం లేకుండా పోయింది. మహారాజా, వంటకాలు పొయ్యి మీద పాత్రల్లో ఉండగానే మాయమవుతున్నాయి. కావాలంటే పాత్రలు చూడండి. బయట అంతా మసి, లోపల తోమినట్లు ఎలా ఉన్నాయో. ఒక్కొక్క పాత్రలో ఆరేసి సార్లు కూరలతో నింపి పొయ్యి మీద పెట్టాను. క్షణంలో ఖాళీ అయిపోతున్నాయి అన్నాడు వంటవాడు. రాజుగారు రైతు ఇంట భోజనం చేసి వచ్చినవాడైనా కాదు. మంత్రి తన ఇంటి నుంచి రాజకుటుంబానికి భోజనం పంపాడు. కానీ రాజుగారిల్లు చేరేసరికి ఆ వంటకాలు కూడా మాయమయ్యాయి. తాను చేసిన అన్యాయం కట్టికడుపుతున్నదని రాజుకు తెలిసి వచ్చింది. ఆయన మంత్రితో సహా రైతు ఇంటికి వెళ్ళి రైతు కాళ్లపై పడి, నేను కోపావేశంలో చేసిన దుర్మార్గాన్ని క్షమించాలి. మీ చట్టీ పగలకొట్టినందుకు పరిహారంగా పెద్ద మాన్యం ఇస్తాను. ఇక నుంచి మా వంటశాలే మీ వంటశాల. రోజూ మా ఇంట చేసే వంటకాలలో సగం మీ ఇంటికి పంపుతాను. నన్ను నా కుటుంబాన్ని తిండికి మార్చి చంపితే మీకేం లాభం అని ప్రాధేయపడ్డాడు. రైతు కంగారుపడి, అయ్యా, నేను మీకేమీ చేయలేదు. చట్టీ పగిలిందని నా భార్య ఏడుస్తుంటే గెంజి తాగి బతుకుదాం లెమ్మని చెప్పాను. మీకు అన్యాయం జరిగితే అది నా వల్ల జరగలేదు. మిమ్మల్ని క్షమిస్తే నాకు చట్టీ ఇచ్చిన మహానుభావుడే క్షమించాలి అన్నాడు. తన వంటలో సగం రైతుకిస్తానన్నాక రాజుగారి వంటశాలలో చేసిన వంటకాలు చేసినవి చేసినట్లుగా ఉన్నాయి. రైతు రాజుగారిచ్చిన మాన్యంతో సుఖంగా జీవిస్తున్నప్పటికీ వారికి రాజభోజనం పూటపూటా వస్తూనే ఉండేది. ఆ విధంగా ఆ కుటుంబానికి 3 తరాల పాటు జరిగింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.